Praise the lord. మన పరిశుద్ధుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళే ముందు పేతురు అలాగనే ఉన్నటువంటి మిగిలిన శిష్యులు ఆయా సందర్భాల్లో పత్రికలు రాస్తూ ఉంటారు. శిష్యులకే ఒకళ్ళకొకళ్ళు పత్రికలు రాసుకుంటా చెదిరిపోయినటువంటి సహోదరులకి, చెదిరిపోయినటువంటి పన్నెండు గోత్రాలలో ఉన్నటువంటి వారికి అని ఆ దేవుని ప్రజల గురించి ప్రస్తావించి మాట్లాడుతూ ఉంటారు. అట్లాగా మాట్లాడినప్పుడు మనం ఒక ఆలోచన చేస్తే మనం ఒక ఆలోచన చేస్తే శరీరం అంతా పొడిచినట్లు అవుతుంది, గగురుపాటుకు లోనవుతుంది అని అంటారు కదా. అట్లాగా శరీరము పులకరించిపోతుంది కొన్ని సందర్భాల్లో, ఆ గగురుపాటుకు లోనవుతుంది. ఎందుకంటే అసలు ఎవరో తెలియదు, ఎక్కడుంటాడో తెలియదు, వీళ్ళకున్నటువంటి ఆ బిర్రు ఏందో తెలియదు, వీళ్ళకున్నటువంటి ఆ ధైర్యం ఏందో తెలియదు తెలియదు అన్ని శ్రమల్లో లేఖనంలో రాయబడ్డది రంపాల చేత కోయబడ్డారంట. ఏందిరా నువ్వు దేవుని గురించి మాట్లాడుతాను ఒక మాట అంటే, నువ్వు నన్నే అన్నారు, ఎంత వచ్చింది, ఎంత శ్రమ వచ్చింది, ఎట్లనో ఎట్లనో అని చెప్పానని కాళ్ళు చేతులు పోతూ ఉంటుంది. ఆ రోజుల్లో రంపాలతోటి దేవుని ప్రజలు కోయబడ్డారు, రాయబడి ఉంటుంది. ఇంత ధైర్యము, ఇంత నిరీక్షణ, ఇంత ఇంత హృదయంలో దేవుని మీద నమ్మకం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన దేవుడు, నిజంగానే దేవుడు. ఆమేన్, నిజంగానే దేవుడు ఆయన. ప్రింట్ అయినటువంటి బుక్ను చదువుకొని చదివినా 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 మొత్తం ఒక పాఠం చెప్పినట్టు అప్పచెప్పటం, చదువుకున్న దాన్ని పాఠం చెప్పినట్టు చదువుకున్న దాన్ని అప్పచెప్పటం, అందరు చప్పట్లు కొడితే దండాలు దండాలు పెట్టడం, ఇది కాదు, ఇది కాదు. లేఖనము దేవుని నోటి మాట చేత బయలుపరచబడి పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డది, పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డది. ఈ రాయబడినటువంటి ప్రతి లేఖనంలో కూడా దేవుని శక్తి అనేది ఉంటుంది, దేవుని శక్తి అనేది ఉంటుంది. ఈ శక్తి మనకి అంతటి ధైర్యాన్ని ఇస్తుంది. రంపాలతో కోయబడినప్పుడు ఏ ప్రాంతంలో ఉంటూ ఉన్నారో, ఏ మనుషుల మధ్యలో జీవిస్తూ ఉన్నారో, వాళ్ళు పట్టించుకోవాల. మేము ఎక్కడున్నా మాకు ఒకటి తోడుగా ఉంటాడు, ఆ ఉన్న ఒక్కడు మా ధైర్యం, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు మా ధైర్యం అని వాళ్ళు జీవితాన్ని దేవునిలో ఎల్లదీశారు. ఇంతటి ధైర్యము, ఇంతటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ ప్రింట్ అయినటువంటి పుస్తకాల్లో చదువుకున్నటువంటి ధైర్యము కాదు. ఈ పుస్తకాలు చదువుకున్న తర్వాత వాటిని తలలో భద్రం చేసుకొని అందరికి అప్పచెప్పి అందరి చేత ఘనతను తెచ్చుకున్నటువంటి ఈ ధైర్యము కూడా కాదు. ఆయన నిజమైనటువంటి దేవుడయ్యుండి మన మధ్యలో ఆయన చేసిన ప్రతి నోటి వాగ్దానము, ప్రతి మాట కూడా సత్యమయ్యుండి మనకు ఆ సత్యవాక్యాన్ని మన జీవితంలో అనుభవించేటట్లుగా మనల్ని నడిపిస్తుంది. ఆమేన్. అర్థమవుతుందా? అర్థమైతే ఉంటది, నాకు తెలిసి అర్థమవుతుందని అనుకుంటూ ఉన్నా. ఎందుకంటే లేఖనాలలో ఉన్నటువంటి దేవుని శక్తిని కొంచెము మీరు మనసు పెట్టి వింటా ఉంటే, కొంచెం మనసు పెట్టి వింటా ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు వాటి యొక్క అర్థాన్ని హృదయంలో ముద్రిస్తాడు. ఎటు పోదు, ఆమేన్, ఎటూ తొలగిపోదు. ఈ పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడైనటువంటి యోహాను, వీళ్ళ ముగ్గురిని దేవుడు ఏం చేస్తాడంటే ఎంబడి తీసుకొని రూపాంతరం అనేటువంటి కొండ మీదకి తీసుకెళ్ళి రూపాంతరం చెందుతాడు. రూపాంతరము చెందిన తర్వాత రూపాంతరము చెందిన తర్వాత వీళ్ళు దడుచుకొని దడుచుకొని బోర్లా పడి బోర్లా పడి దేవునికి మొక్కుతా ఉంటారు. అంత భయంతో శరీరాలు శరీరాలు భూమికి సాగిల పడతాయి. ఒక్కొక్కసారి తెలియకుండానే తెలియకుండానే శరీరము దేవునికి లోబడుతుంది. అదే జరిగింది ఈడ. ఈ ముగ్గురు కూడా ఆ యేసు ప్రభు రూపాంతరం చెంది ఆ తర్వాత దేవుని స్వరము విని, ఆ దేవుని విన్నటువంటి ఆ దేవుని పలి దేవుడు పలికిన ఆ స్వరాన్ని విని సాగిలపడి భయపడతా ఉంటారు, సాగిల పడతా ఉంటారు. ఈ విషయాన్ని పేతురు ఒకానొక సందర్భంలో ఏమంటాడంటే, నేను ఏ మాటను విన్నానో, నా కండ్లు ఏ నీతిమంతుడైనటువంటి వెలుగుమయమై ఉన్నటువంటి పరిశుద్ధుణ్ణి చూసిందో దానిని గురించి నేను మీకు చెప్తా ఉన్నా అని ధైర్యంగా చెప్తాడు. ధైర్యంగా చెప్తాడు. చదువుకున్నది కాదు, విన్నది కాదు, కళ్ళతోటి చూసి అనుభవించింది. ధైర్యంగా చెప్తా ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా అదే ధైర్యము ఉండాలా.
ఇంట్లో ఉన్న, ఆ గ్రామంలో ఉన్న, పక్కన పట్టణంలో ఉన్న, దేశంలో ఉన్న, దేశం విడిచిపెట్టి బయట దేశంలో ఉన్న, మన యొక్క ధైర్యము, మన యొక్క బలము, మన హృదయంలో మనకున్నటువంటి అతిశయం ఏంటంటే దేవుడు దేవుడు కాబట్టి, ఆయన మాట సత్యము కాబట్టి. ఆయన మాట ఎప్పుడు సత్యం అంటే ఆయన దేవుడు కాబట్టి. ఆమేన్. లేఖనాన్ని మనం ధ్యానించుకుందాం. పేతురు, యోహాను, యాకోబు జీవితంలో జరిగింది. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో రాయబడి ఉన్నది. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. శిష్యులు ఈ మాట విని బోర్లబడి మిక్కిలి భయపడగా, బోర్లబడ్డారు, భయపడిపోతా ఉన్నారు. ఎందుకంటే ఆ మాట విన్నటువంటి మాట, చూసినటువంటి దర్శనము కల్లో కాదు, లేకపోతే పుస్తకంలో చదువుకొని తన్మయత్తుల తన్మయంతో ఆ చూసే ఉంటారు కదా మీరు, ఆ మందు తాగినోడు కనుక ఎట్లా ఊగుతారు, ఎట్లా చేస్తారు, అట్లాగా తన్మయత్వంతో పులకరించిపోయినటువంటి సందర్భంలో వీళ్ళు చేసినటువంటి పని కాదు అది. నిజంగానే కళ్ళ ముందు కనపడతా ఉంది. ఆ యేసు ప్రభు వారి ముందు రూపాంతరం చెందటం, పైన ఉన్నటువంటి మిక్కిలి ప్రకాశమానమైనటువంటి ఒక మేఘము వారి మీద ఉండి మాట్లాడుతూ ఉన్నది. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఈయన నాకు ప్రియమైనటువంటి మనుష్యుడు, కాబట్టి ఈ మనుష్యుని మాటని మీరు వినండి అని నిజంగానే వింటా ఉంటారు. నేను నిన్న మొన్న కూడా కొన్ని దర్శనాలు, నిన్న మొన్న అంటే ఒక ఇరవై రోజుల కిందట కూడా ఒక దర్శనం చెప్పి అప్లోడ్ చేశాను. ఆ దర్శనం చూసినప్పుడు అసలు నిజంగానే జరుగుతుందా అని అనిపించింది. కానీ దర్శనం మాత్రం నిజమే. కళ్ళ పడుకున్న పడుకున్న ఒక ఇరవై నిమిషాల లోపే దర్శనం వచ్చింది. నిజంగానే జరుగుతుందా అని అనుకున్నా. దర్శనం అనేది దేవుని శక్తి, దేవుని నెరవేర్పు. రేపటి నుంచి దేవుని నెరవేర్పు. ఆమేన్. Praise the lord. కలలో చూసినటువంటి వీటికే అంత ధైర్యం పొందుకొని నేను మీకు చెప్తా ఉన్నా అంటే నిజంగానే నిజంగానే పేతురు, యోహాను, యాకోబు చూసినటువంటి ఆ దర్శనాన్ని, నిజంగానే వాళ్ళు విన్నటువంటి మాటని విన్నటువంటి మాటని జనాలందరికీ చెప్తా ఉన్నారు. ఆమేన్. రేపో మాపో దేవుడు నాకు కూడా నిజంగానే చూపించినప్పుడు ఎంతకు మించినటువంటి ధైర్యంతో చెప్పగలుగుతా. ఆమేన్. Praise Praise the lord. మన జీవితాల్లో మన దేవుడు సత్యమై ఉన్నాడు. ఈ సత్యమైన దేవుడు మనము ఇంటిలో ఉన్నా సరే, వేరే దేశంలో పొట్ట చేత పట్టుకొని పోయి బ్రతుకుతూ ఉన్నా సరే, ఆయన మీద ఉంచినటువంటి విశ్వాసము, ఆయన మీద ఉన్నటువంటి ఈ యొక్క నిరీక్షణ ఆయన వ్యర్థముగా పోనీయడు, వ్యర్థముగా పోనీయడు. దావీదు అంటా ఉన్నాడు, నువ్వు చెప్పినటువంటి ప్రతి మాట కూడా నిజమే, నేను నమ్ముతా, నిజమే. నీవు దేవుడు అయ్యుండి చెప్తూ ఉన్నావు కాబట్టి నేను నమ్ముతా. ఆమేన్. మనము బ్రతుకుతా ఉన్నాం అవమానాల మధ్యలో, నిందల మధ్యలో. నీళ్ళని అరచేతిలో పోసుకుంటే ఉండవు. మన జీవితాలు కూడా అట్లాగా ఉన్న జీవితాలు. ఈ ఈ జీవితము ఈ మనుషుల మధ్యలో నిందలకి, అవమానాలకి, ఇంకా లేని స్థితికి, భయానికి, బలహీనతకి, ఈ స్థితిలోనే ఈ స్థితిలోనే దేవుని మీద నమ్మకం ఉంచి బ్రతుకుతా ఉన్నాం. పోనివాడు ఆయన చెయ్యి దాటి మన జీవితాలను పోనీయడు. ఎక్కడున్నా సరే దేవుని యందు ఉన్నటువంటి మీ విశ్వాసాన్ని, నమ్మికని నిలుపుకోండి. ఈ లేఖనాలలో ఉన్నటువంటి శక్తి దేవునిది. అందుకే దావీదు అంటా ఉన్నాడు, దావీదు అంటా ఉన్నాడు. అందుకే మొట్టమొదట్లో ఉన్నదేమో అరణ్యములో, దావీదు మొట్టమొదట్లో ఉన్నదేమో గుర్రాలు కాసుకుంటే అరణ్యములో. అక్కడి నుంచి దేవుని పిలుపు వచ్చిన తర్వాత కూడా అరణ్యములో, ఆ తర్వాత ఇంకా ఊబిలోకి కూరుకుపోయినట్టు అయిపోయింది. దేవుని పిలుపు వచ్చిన తర్వాతనే ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఆపదలు, తిండి తిప్పలు లేనటువంటి పరిస్థితులు కూడా కొంచెం అన్నం ఉంటే పెట్టండి అని, ఆ కొంచెం అన్నం ఉంటే పెట్టరా నాయన అని నాబాలు దగ్గరికి పని వాళ్ళు పంపిస్తే, ఆ దావీదు సేవకులు పంపిస్తే, అన్నం లేదు ఏం లేదు, అన్నం అడుగుతుందిరా నన్ను. నాబాలు అలాగ దావీదును దూషిస్తాడు. అన్నం పెట్టాలి, అన్నం. నీ యజమానుడి దగ్గర ఏం చేసి వచ్చావు నువ్వు? యజమానుని ఏం చేసి వచ్చావు నువ్వు? నా దగ్గరకు వచ్చి ఈరోజు అన్నం అడుగుతా ఉన్నావు. నువ్వెంతటి దరిద్రుడువు, నువ్వెంత నమ్మక ద్రోహం నాకు తెలియదు అనుకున్నావా? నా దగ్గరకు వచ్చి అన్నం అడుగుతా ఉన్నావు పో అని ఇంత దూషించినా సరే ఈ దరిద్రతలోనే దరిద్రతలోనే ఆయన నమ్మకం ఏంటంటే దేవుని మీద, పుస్తకాల మీద కాదు, ప్రింట్ అయిపోయినటువంటి బుక్కుల మీద కాదు. సరిగ్గా కనపడట్లా ఇంకో బుక్ తీసుకురా, ప్రింట్ సరిగ్గా పడలేదేమో అని ఇంకొక బుక్ తెప్పించుకొని చూస్తే దాంట్లో కూడా అలాగనే కనపడితే ఇది ప్రింటింగ్ ప్రాబ్లం, ఇది ప్రింటింగ్ సమస్య అని అనుకొని పక్కకు పెట్టడానికి మనుషుని ద్వారా కల్పించబడినటువంటివి కావు. సాక్షాత్తు ఆకాశమందున్నటువంటి దేవుడు నిర్ణయం చేసి నీ జీవితము ఎలాగుంటది దావీదు అని దేవుడు చెప్తే దేవుని మీద నమ్మిక ఉంచి శ్రేష్టమైనటువంటి జీవితాన్ని శ్రమల తర్వాత పొందుకున్నాడు. మనము కూడా దేవుని మీద నమ్మిక ఉంచును శ్రేష్టమైన జీవితాన్ని పొందుకోవటానికి. ఆమేన్. ఈరోజు మన వాక్య ధ్యానము ఇదే. దావీదు గురించి చదువుకుందాం. ఆ రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నువ్వు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. ఈ వచనంలో మన వాక్య ధ్యానం ఏమిటంటే ఈ రోజున నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. నేను ఉన్న వాటిని అన్నిటినీ వదిలిపెట్టను, వేరే దేశాలకు పోయి భయం భయంతో బతుకుతా ఉన్నాం. సొంత ప్రజల మధ్యలో ఉన్నా సరే భయం భయంతో బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. సొంత ఊర్లో సొంత భూమిని సాగు చేసుకుంటా సొంత ప్రజల మధ్యలో భయంతో బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ సొంత ప్రజల మధ్యలో ఉన్న వారి నుంచి అక్కడ ఎవరో తెలియనటువంటి మనుషుల మధ్యలో ఉన్నటువంటి వారి వరకు దేవుడు చెప్తా ఉన్నాడు, మీ జీవితాల్లో దేవుడు చెప్పిన మాట సత్యము గనుక ఆ సత్యవాక్యము మీద నిలబడి ఉంటే తప్పకుండా ఆయన ఆయన మాటని నెరవేరుస్తాడు. ఎందుకంటే ప్రింటింగ్ బుక్ కాదు, ప్రింట్ చేసిన బుక్ కాదు, ఆకాశం నుంచి దిగి వచ్చినటువంటి దేవుని సత్యవాక్కు నెరవేర్చబడేది రేపటి రోజున ఈ వాక్కు. ఆమేన్. ఈ వాక్యము మీద నిలబడినటువంటి మీ జీవితాలు ఫలించాలా, దీవించబడాలా, ఆశీర్వదించబడాలా, ఉన్నతముగా హెచ్చించబడాలా. ఆయన పేరు మీ యొక్క కుటుంబాలలో, మీ జీవితాలలో శాశ్వత కాలము నిలిచిపోవాలా. ఆమేన్. అంతటి శక్తిమంతుడు ఆ కార్యాన్ని జరిగించుటకు సమర్థుడు. ఆ సమర్థుని మీద మన విశ్వాసము చెక్కు చెదరకుండా కాపాడుకుందాం. ఆమేన్. ఆ సమర్థుడైన దేవునికి ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడు అయ్యున్న తండ్రి, ఈ ఉదయకాలమందు దావీదు వలె మేలు పొందుకొనుటకు నీవు దేవుడవు కనుక నీ మాట సత్యము. సత్యమయ్యున్నటువంటి నీ వాక్యమును తండ్రి మా జీవితాలు ఫలించినట్లు నీవు చేసినటువంటి వాగ్దానమును బట్టి సొంత ప్రజల మధ్యలో ఉన్నటువంటి వారితో పాటు వేరే దేశాలలో బ్రతుకు తెరువు కోసం వెళ్ళినటువంటి ప్రతి ఒక్క సహోదరుని వరకు కూడా ఈ వాక్యమును జ్ఞాపకము చేసుకొని మీ సత్యవాక్యము మీ బిడ్డల జీవితాలలో ఫలించినట్లు మీ కుడి చేతి బలమును, మీ కుడి చేతి కృపను మీ బిడ్డల మీద సమృద్ధిగా వర్షములో కుమ్మరింపచేసి దీవించి ఆశీర్వదించమని. ఎందుకంటే నీవు దేవుడవు, నీ నోటి మాట సత్యము. నీ సత్యము మీద తండ్రి మా నిరీక్షణ ఉంటూ ఉండగా ఈ నిరీక్షణను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. విడువని దేవుని కృప నిత్యము ఆయన సంఘానికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.